రాష్ట్రంలో డ్రగ్స్‌ను కట్టడి చేయడానికి తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో-ఈగల్ ఫోర్స్ మరింత కఠిన చర్యలు తీసుకుంటుంది. డిసెంబర్ 31 రాత్రి నగర వ్యాప్తంగా ముమ్మర డ్రగ్ టెస్టులు నిర్వహించనున్నట్లు ఈగల్ టీమ్ ఎస్పీ సీతారాం స్పష్టం చేశారు. యువత పెడదారి పట్టకుండా, వేడుకలు ప్రశాంతంగా సాగేలా భారీ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. డ్రగ్స్ వినియోగాన్ని అరికట్టేందుకు 150 మంది సభ్యులతో కూడిన 12 ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపామని వెల్లడించారు. ఈ బృందాలు హైదరాబాద్లోని పబ్లు, క్లబ్లు, రిసార్ట్లు, శివార్లోని ఫామ్ హౌస్లపై ప్రత్యేక నిఘా ఉంచనున్నాయని తెలిపారు. పబ్బుల్లో పార్టీ వాతావరణాన్ని వేడెక్కించే డీజే నిర్వాహకుల నుంచే మొదట టెస్టులు ప్రారంభించనున్నట్లు ఎస్పీ సీతారాం వివరించారు. ఫామ్ హౌస్ పార్టీల పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే యజమానులపై కూడా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నూతన సంవత్సర వేడుకలో డ్రగ్స్కు దూరంగా ఉండి సురక్షితంగా, ఆనందంగా జరుపుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు.
ఎక్కడెక్కడి నుంచి ఇక్కడ తెలంగాణలో డ్రగ్స్ ఏ డబ్బు ద్వారా వస్తున్నాయి, ఆ డ్రగ్ అమ్మటం ద్వారా వచ్చిన డబ్బు ఎటు వెళ్తుంది, దీని మీద మా డైరెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని వాటన్నిటిని అనలైజ్ చేసి ఎవరెవరైతే మనీ లాండరింగ్ చేస్తున్నారో ఈ వీటన్నిటికీ వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. డ్రగ్స్ అనేది తెలంగాణలో రాకుండా శాయశక్తుల ప్రతి ఒక్క వ్యక్తి, complete police department, complete Eagle ఇదే పరిస్థితిలో ఉంది. ఈగల్ ఫోర్స్ ఈసారి 12 టీములతోని విస్తృత తనిఖీలు ఉన్నాయి. ఆ డ్రగ్ తీసుకున్నాడా లేదా తెలియజేసే కిట్స్ అన్నిటితోని 12 టీములు విస్తృత తనిఖీలు ఉంటాయి ఇంపార్టెంట్ ప్లేసెస్లో. దయచేసి ఎవ్వరు కూడా న్యూ ఇయర్ని ఒక విషాద ఇయర్ లాగా మార్చుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకోండి, సంతోషాలతో సెలబ్రేట్ చేసుకోండి, మీ కుటుంబంతో ఫ్రెండ్స్తోని హ్యాపీగా గడపండి.